అదే కానీ మీరు అన్నట్టే ఈ తెలంగాణ దొంగ revanth reddy అని మీరే అంటున్నారు. మరి అలాంటి దొంగకి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఓట్లేసి ఎలా గెలిపించారు? బీఆర్ఎస్ ని ఎందుకని ఓడించాల్సిన పరిస్థితి వచ్చింది? ఈ దొంగకి ఎందుకు తాళాలు ఇచ్చారు తెలంగాణ ప్రజలు? అంటే ఎక్కడ తప్పు జరిగింది? మీ పార్టీలో ఏమైనా తప్పు జరిగిందా, లేదా ప్రజలు మార్పు ఇంకొక పార్టీ ద్వారా ఏమైనా మార్పు వస్తుందని కోరుకున్నారా?
దొంగ వెనకాల గజ దొంగలు ఉన్నారు వెనకాల. ఆ గజ దొంగ నడిపించండి.
అంటే ప్రజలు గజ దొంగలు అంటారా?
దొంగ వెనకాల గజ దొంగ ఉన్నాడు. ఆ గజ దొంగ వీళ్ళ గురువు చంద్రబాబు. ఆ గజ దొంగ రూపం ప్రజలకు తెలవలే. ఈ దొంగని తెలవలే revanth reddy. ప్రశ్నించే గొంతుకు అనుకున్నారు తెలంగాణ ప్రజలు. ప్రజా పరిపాలన చేస్తాను అనుకున్నారు తెలంగాణ ప్రజలు. కానీ ప్రజాపాలన వెనకాల దగాపాలన ఉంటుందని ప్రజలు గ్రహించలేకపోయారు. ఈ రోజుకి అర్థమైపోయింది. ప్రశ్నించే గొంతుగా అదే ప్రశ్నించే గొంతుకుల్ని నోరు మూసిందని ఎవరు కలగనలే. అదే కూసింది. ఒక్క హామీ, రెండు హామీ, 420 హామీలు ఇచ్చారు, 420 హామీలు ఇచ్చారు. ఒక్క హామీ నెరవేర్చిన పాపాన పోలే. హామీ నెరవేర్చకపోగా కుమ్ములాటలు, ముఠా తగాదాలు, మంత్రుల మధ్య సమన్వయం లేని. నేను అనట్లే బీఆర్ఎస్ పార్టీగా, ఒక ఉద్యమ నాయకుడిగా దూదిమెట్ల బాలయ్య నేను చెప్పట్లే ఇలా వద్దామని ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. నన్ను ఎవ్వరు పని చేయిస్తలేరు, అందరు కాళ్ళ కట్టబెడుతున్నారు అని ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది. ఇవాళ ఏం మాట్లాడుతున్నాడు? అప్పిస్తలేరు ఎవరు. మరి నువ్వు రైజింగ్ తెలంగాణ ఎట్లా అంటున్నావు? అప్పు పుడతా పోతే అభివృద్ధి చెందుతా నువ్వే అంటున్నావు, మళ్ళీ అభివృద్ధి చెందలేదని నువ్వే అంటున్నావు. కారణం ఏంటి? నీ గురువుని ఏమన్నా సాటిస్ఫై చేయడం కోసమా? అమరావతి రాజధాని ఏర్పడుతుంది కాబట్టి పెట్టుబడులన్నీ తెలంగాణని అటు తరలించడం కోసమా? చంద్రబాబు నాయుడిని సాటిస్ఫై చేయడం కోసం ఈ మాటలు మాట్లాడుతున్నావా? అమరావతిని డెవలప్ చేయడం కోసం ఈ మాటలు మాట్లాడుతున్నావా? తెలంగాణ బతుకులు ఆగం చేయడం కోసం ఈ మాటలు మాట్లాడుతా ఉన్నావా? ఒకవైపు ఏమో తెలంగాణ మస్తు డెవలప్ చేస్తున్నా, ఇక బీఆర్ఎస్ ఏ ఉండదు, బీఆర్ఎస్ని కూకటి వేలతో పీకేస్తా, కేసీఆర్ అయినటువంటి మొలకెత్తని అని చెప్పేసి మాట్లాడినావు కదా. నేను గేటు తెలిస్తే ఒక్కడు కూడా టీఆర్ఎస్ ఉన్నాను కదా. ఎడిపోయింది మరే? రైతోత్సవ సభకు చీమల పుట్టల్లాగా కదిలొచ్చిన జనాన్ని చూసి బెంబేలు ఎత్తినవా? రైతోత్సవ సభ వరంగల్లో కేసీఆర్ మాటలను చూసి ఆగమాగమైనవా? అరే ఏమో నేను సీఎంనైతిని, నా కనీసం నా పేరైనా తీసుకోలేదని చెప్పేసి బాధపడి మాట్లాడినావా? పరిశానై మాట్లాడినావా? ఏం మాట్లాడినావు revanth reddy? ఏంది నీ మాటలు? ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలేనావి? ఈ తెలంగాణ రాష్ట్రం నువ్వు ముఖ్యమంత్రి అనుకోకపోవచ్చు, కానీ తెలంగాణ రాష్ట్రం అనే దాన్ని ఒకటి ఏర్పాటు చేసిండు కేసీఆర్ నాయకత్వంలో. ఆ రాష్ట్రాన్ని నువ్వు ముఖ్యమంత్రి అని ప్రజలు నమ్ముతున్నారు. నీకు నమ్మకం లేకపోవచ్చు. లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమైనా పుల్ల పెడతా ఉన్నాడా? లేదా రాహుల్ గాంధీ ఏమైనా అపార్ట్మెంట్ ఇస్తలేదు కాబట్టి ఫ్రస్ట్రేషన్లు ఉన్నావా? ఎందుకు? ఏంది మాటలు? తెలంగాణ ఏం చేద్దాం అనుకుంటున్నావు? తలసరి ఆదాయంలో నెంబర్ 1గా ఉన్న తెలంగాణ తీసుకెళ్లి 11వ స్థానాన్ని పడగొట్టినావు. జిఎస్టీపీలో దేశంలోనే 14 మూడో స్థానం, రెండో స్థానం అంటే 14వ స్థానాన్ని పడగొట్టినావు. ఆ రియల్ ఎస్టేట్ భూమి అంతా తగ్గించినావు.
ఎక్సైజ్లో తప్ప ఆదాయం అన్నిట్లలో తగ్గింది. ట్రాన్స్పోర్ట్ ఆదాయం తగ్గింది, సొంత పనుల ఆదాయం తగ్గింది, రెవెన్యూ ఆదాయం తగ్గింది, రియల్ ఎస్టేట్ ఆదాయం తగ్గింది, స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గింది, అన్ని ఆదాయాలు తగ్గింది. కానీ అనుముల revanth reddy కుటుంబం యొక్క ఆస్తులు మాత్రం పెరిగింది. కొండారెడ్డి ఆస్తులు పెరిగినాయి, తిరుపతి రెడ్డి ఆస్తులు పెరిగినాయి. ఏదైతే ఫోర్త్ సీటా ఏమో సీటా ఫ్యూచర్ సీట్ అంటారు కదా, 2000 ఎకరాలు ఆల్రెడీ మూట కట్టుకుని కూతురు అన్నదమ్ములు.